హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు అందరికీ ఎంతో ఇష్టమైన ప్రసిద్ధమైన పవిత్రమైన అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ప్రసాదం చేసి చూపిస్తానండి. మన విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్ళేటప్పుడు రాజమండ్రి దాటిన తర్వాత హైవే రోడ్లో ఉంటుంది కదా, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళేటప్పుడు కానీ అట్నుంచి వచ్చేటప్పుడు కానీ ఆగి సత్యనారాయణ స్వామివారికి మొక్కి ఈ అన్నవరం స్వామివారి ప్రసాదాన్ని తప్పనిసరిగా స్వీకరించి ఇంటికి తీసుకెళ్ళి చాలా ఇష్టంగా అందరు కళ్ళకద్దుకుని తింటారు. అలాంటి ప్రసాదాన్ని ఈరోజు మీకు పక్కా కొలతలతో మీరు వ్రతాలకైనా నోములకైనా ఎప్పుడైనా పండగలప్పుడైనా ఇలాంటి ప్రసాదాన్ని మీరు తప్పకుండా చేసుకునే విధంగా మంచి రుచికరంగా పక్కా కొలతలతో నేను మీకు ఈరోజు చేసి చూపిస్తాను. మనకు కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయండి, చూపిస్తాను రండి. అర కేజీ ఎర్ర బన్సీ రవ్వ అండి. ఈ రవ్వలో తెల్లదే ఉంటుంది, ఇట్లా ఎర్రదే ఉంటుందండి. మనకి ప్రసాదానికి మాత్రం ఈ రవ్వ అయితేనే పర్ఫెక్ట్ సరిపోతుంది. అందుకే నేను ఎర్ర బన్సీ రవ్వ అరకిలో తీసుకున్నానండి. అలాగే షుగర్ 580 గ్రామ్స్ అండి. 370 గ్రామ్స్ బెల్లాన్ని ఇలా సన్నగా తురుము పెట్టుకోవాలండి. అలాగే 150 ml నెయ్యి కూడా తీసుకోవాలి. 2 చెంచాల దంపి పెట్టుకున్న యాలకు పొడి, 2 చిటికెళ్ల కుంకుమ పువ్వు, అలాగే నీళ్ళని ప్యూరిఫై చేసే పట్టిక అన్నమాట ఇది 1 ఇంచు తీసుకోవాలండి. అలాగే ఒక చిన్న జాజికాయ మాత్రం తీసుకోవాలి. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. మనం ఇప్పుడు ఈ ఇలాచి పొడిని, ఈ జాజికాయని, ఈ పటికను, ఈ కుంకుమ పువ్వుని మొత్తాన్ని రోట్లో వేసి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ముందుగా రవ్వ వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకుని రవ్వ వేసి వేయించుకుందాం. ఈ రవ్వని ఒక్క 7-8 నిమిషాల పాటు సన్న మంట మీద అంటే లో ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉంటే ఈ రవ్వ తెల్లబడుద్ది అనమాట. ఆ రవ్వ ఎప్పుడైతే అలా తెల్లబడుద్దో చక్కగా వేగినట్టు అనమాట. చూసారా, రవ్వ తెల్లబడింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు కుండ పెట్టేసుకుని నీళ్లు పోసుకుందాం. నేను అరకిలో రవ్వ తీసుకున్నాను కదండి. అరకిలో రవ్వకు గాను నేను 3 లీటర్ల నీళ్లు పోస్తున్నానండి. అంతేనండి. నీళ్లు బాగా తెల్లే వరకు మూత పెట్టి మీడియం అంటే పెట్టుకుందాం. ఈ బన్సీ రవ్వలో 2 రకాలు ఉంటాయండి. ఒక లావు రవ్వ, ఒకటి సన్న రవ్వ. నేను లావు రవ్వ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ రవ్వకి 3 లీటర్ల నీళ్ళు పోసాను. అదే సన్న రవ్వ తీసుకుంటే 2.250 ml water పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఓకే, నీళ్లు బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకుందాం. నేను ఈ రవ్వని 15 నిమిషాల పాటు మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం మంటలోనే ఉడకనివ్వాలి. చంద్రమౌళి సితభస్మధారి చంద్రకిరణాల తేజో విహారీ, చంద్రమౌళి సితభస్మధారి చంద్రకిరణాల తేజో విహారీ, వందనం బిదేవో లింగధారి, వందనం బిదేవో లింగధారి, నిండు గొలిపే చర్మాంబర కరీ చర్మాంబరా, కనికారముంచరా మనసారమోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా, కనికారముంచరా మనసారమోము చూపించరా. ఓం నమ శివాయ. 15 నిమిషాలు అయిపోయిందండి. రవ్వ ఉడికిపోయి ఉంటుందండి. మూత తీసి చూద్దాం. రవ్వ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. పంచదార వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలన్నమాట. 20 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. 20 నిమిషాలు అయిందండి. పాకం బాగా చిక్కబడింది. చూసారా, మొత్తం పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు బెల్లం తురుము వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఈ బెల్లాన్ని కరిగే వరకు కలిపి వదిలేయాలన్నమాట. చూసారా, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు నెయ్యి వేసేసుకోవాలి.
మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇదొక్క 5 నిమిషాలు సన్న మంట మీద ఉంచితే నెయ్యి మొత్తం పైకి తేలుద్దన్నమాట. అప్పుడే మనం ముందు దంచి పెట్టుకున్న పొడి వేసుకోవాలి. చూసారా, నెయ్యి పైకి తేలుతుంది. ఇప్పుడు పొడి వేసుకుందాం. ఇది కూడా ఒక 5 నిమిషాలు సన్న మంట మీదే ఉంచాలి. అంతే, డన్. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం రెడీ. ఇక దింపేసుకుందాం. ఇప్పుడు కాస్త విస్తరాకులో వేసుకొని ఒక్క 20 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఇస్తరాకు పరిమళం అంతా ప్రసాదంలో కలిసి మంచి రుచి ఇస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. 20 నిమిషాలు అయిందండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి రుచి చూసేద్దాం. ఆహా, వాసన మాత్రం చాలా చాలా బాగా ఉందండి. ఆహా, కమ్మగా ఉందండి, చాలా బాగుంది. అన్నవరం గుడి ముందు దేవుడు మొక్కి ఇలా ప్రసాదం పట్టణం తీసుకుని తిన్నంత ఫీలింగ్ ఉందండి నిజంగా. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి స్మెల్ కూడా సేమ్ డిటో వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా నేను చెప్పిన మెజర్మెంట్లో చేసుకుంటే ఇలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా బాగుందన్నమాట. అందరికీ ఆ భగవంతుని కృప కలగాలని చెప్పి ఈ ప్రసాదం చేశాను నేను. ఈ ప్రసాదం తిన్న ప్రతి ఒక్కరికి కూడా సత్యనారాయణ స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, అన్నవరం ప్రసాదం ఉంటుంది బా, ఆకులు కూడా నాకే అనిపిస్తుంది. నిజమండి, దీని టేస్ట్ అలా ఉంటుంది. తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. మనం చూసారా, ఆకుని ఎక్కడన్నా అతుక్కుంటే కూడా తీసుకుని మరీ తింటాం. మేము విజయనగరంలో ఉన్నప్పుడు మా క్యాంటీన్ ఉండేది కదండి, ఈ రాజమండ్రి విజయవాడ బస్సులో వచ్చేవాళ్ళు ఆ డ్రైవర్లు తప్పకుండా మాకు అన్నవరం ప్రసాదం తెచ్చి మా ఆవిడ చేతికి ఇచ్చేవాళ్ళు. అది మేము తింటుంటే నిజంగా మేము అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుని ఆడ ప్రసాదం తెచ్చుకుని తిన్నంత ఫీల్ అయ్యేవాళ్ళం అనమాట. ఆ ప్రసాదంలో అంత మహత్యం అలాంటిది, ఆ రుచి కూడా అలాంటిది. ఆహాహాహా, ఎంత బాగా కుదిరిందండి, చాలా బాగుంది. ఆహా, అది లెక్క. చాలా తృప్తిగా ఉందండి. మీరు కూడా ఇదే మెజర్మెంట్తో చేసుకుని తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా కుదిరింది బాబాయ్ అని చెప్పి మీరే కామెంట్ పెడతారు. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. చెయ్యాలంటే నెయ్యి వాసన వస్తుందండి, కమ్మని సువాసన తగులుతుంది ముక్కుకి. ఆహాహాహా, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.